మీ దీవెన మీ బలం కావాలి. ఎలక్షన్ వచ్చిందంటే గడబిడ గందరగోళం, గాయి గాయి లొల్లి లొల్లి. ఏం జరుగుతూ ఉంది? దేశానికి ప్రధానమంత్రి ఉన్న వ్యక్తి కూడా పచ్చి అబద్ధం చెప్పచ్చునా? ఎన్నికల కోసం అబద్ధాలు మాట్లాడచ్చునా? నిన్న ఏం మాట్లాడిపోయింది మోడీ మహబూబ్ నగర్లో, మీరందరూ విన్నారు. కాంగ్రెస్ పార్టీ, నేను ఇంకో మాట్లాడుతున్నా, దయచేసి మీరు విచారం చేయాలి. టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు ఈ రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలించిన ఎవడండి? ఎవరు పరిపాలించారు సార్? కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరే కదా. మరి ఇంకెవడో పరిపాలించినట్టు, నిరంజన్ రెడ్డి పరిపాలించినట్టు, లేకపోతే మా రాములు పరిపాలించినట్టు. మళ్ళీ వీళ్ళే ఇప్పుడు అస్తిని లెక్కిస్తాను, రాహుల్ గాంధీ తూకిత్తా అంటే మైకిత్తా. ఇదా వేరే ఎవరో పరిపాలించిన గింత గోల్మాలు దింపడం మనం పిచ్చోళ్ళమా, ఎడ్డోళ్ళమా? 16 ఎంపీలు గెలిపిస్తే ఏం చేస్తావు KCR అని మాట్లాడుతున్నారు. ఇదే పాలమూరు ఎంపీగా ఉండి దెబ్బ కొట్టి తెలంగాణ తెచ్చినాం. ఇద్దరే ఇద్దరు ఎంపీలు. మీ అందరు ఆశీర్వదించి 16 ఎంపీలు గెలిపిస్తే కొట్టు కొడితే భారతదేశ రాజకీయ గమనమే మారిపోవాలి. నేను అందరితో మాట్లాడినా. ఇలా మనతో ప్రకాష్ అంబేద్కర్ ఉన్నాడు, సినిమా నటుడు బెంగళూరులో పోటీ చేసే ప్రకాష్ రాజు ఉన్నాడు, డిఎంకే స్టాలిన్ ఉన్నాడు, చాలా చాలా రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు. అందరం అవగాహనతో అన్ని విషయాలు బయటికి చెప్పం. ఎన్నికల తెల్లారి ఎవరి జాతకాలు ఎటుపోతాయో జోరుగా మాట్లాడుతున్నారు బీజేపీ నాయకులు. పగటి కళలు కంటా ఉన్నారు. అయిపోయింది, దుకాణం బంద్ అవుతుంది. నిన్ననే ఢిల్లీ నుంచి వార్త 150 దాటలేదు, కాంగ్రెస్ 100 దాటలేదు, రెండు దుకాణాలు బందే. దేశ పరిపాలన 100కు 100% ప్రాంతీయ పార్టీల నాయకత్వంలోకి రాబోతా ఉంది. అందులో కీలకమైన పాత్ర మనం పోషిస్తే బతకాలి, మనం బతకాలి. లుల్లి బొబ్బ కాదు. ఈ పాలమూరు ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలి, దానికి 20-30 వేల కోట్లు కావాలి. మనం 16 గెలిస్తే తెచ్చుకుంటామా, పండుగలు ఇస్తే గెలుస్తామా? ఎట్లత్తాయి పైసలు? పట్టుకునే వస్తాయి. ఏం చేస్తావు నువ్వు? మీరు లేరా ఇంతకుముందు? మాకన్నా ముందు 50 ఏళ్ళు మీరే ఉన్నారు. ఎత్తు తక్కువ ఉంటారా, పొడుగు తక్కువ ఉంటారా, లేకుంటారా? మీకు పదవులు లేకుండానా, మీకు హోదాలు లేకుండానా? ఆనాడు ఎందుకు ఇయ్యలే కరెంటు నేను అడుగుతా ఉన్నా. నిరంజన్ రెడ్డి, రాములు, నేను, మేమంతా బక్క పేదలు. మీరు దొడ్డు దొడ్డోలే ఉంటారు, మరి ఆ కరెంట్ ఎందుకు అయ్యపోతురి? ఇలా గీ బక్క పేదల్లో కరెంట్ ఎట్లా అయ్యబట్రి? యాడికెళ్ళి దేవడుతుంది? మీరు 200 పెంచితే మరి మేము 1000 ఎట్లు ఇయ్యబడుతుంది? 1000 కాదు, ఇప్పుడు 2000 చేసినాం.
వచ్చే నెల నుంచి మా పెద్దలందరికీ కూడా, మా ఆడబిడ్డలకు, మా పెద్దలకు మొత్తం మందికి 2000 రూపాయల పెన్షన్ వస్తుంది. దర్జాగా కాలు మీద కాలేసుకొని కూర్చుంటారు. కొడుకులు కూడా కాదని తల్లిదండ్రులు కూడా బ్రహ్మాండంగా ఇవాళ కాలు మీద కాలేసుకునే పరిస్థితి ఉన్నది. ఇవాళ ఇప్పుడు 2000 రూపాయలు ఇంకింత బాగుంటుంది, ఊళ్ళలో వాళ్ళే సావుకారులు అవుతారు. కాబట్టి ఈ విధంగా అన్ని వర్గాల సంక్షేమాన్ని చేసుకొని, మంచి చేసుకొని, రైతులను కాపాడుకొని, సవరించుకొని తెలంగాణ ముందుకు పోతున్నది. ఇట్నే పోవాలి. ఇంకొక మాట మీకు నేను చెప్తున్నా, ఒక బండి కట్టిర్రు అనుకో, బండికి అయితే 2 కోలాగలు కట్టాలి, లేకపోతే 2 దున్నపోతులు కట్టాలి. ఓదికు కోలాగను ఓదికు దున్నపోతులు కట్టేసామనుకో, ఇది ఇటుగుందా అది అటుగుందా బండి నడుతుందా? మొన్న మీరు మమ్మల్ని ఒక దిక్కు కట్టేసారు బండికి, ఏది టీఆర్ఎస్ బండిని కట్టేసారు.